Welcome to tejatv news. మానవాళి రక్షణకై ప్రభవించిన యేసుక్రీస్తు అని నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం అన్నారు. నకిరేకల్ పట్టణంలోని నారాయణ రెడ్డి ఫంక్షన్ హాల్లో నిర్వహించిన క్రిస్మస్ ప్రేమ విందు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. బుధవారం నాడు నియోజకవర్గ క్రైస్తవ సోదరులు సోదరీమణులతో కలిసి ప్రభుత్వం తరపున నిర్వహించిన ఈ కార్యక్రమంలో కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్, డీసీసీ అధ్యక్షులు పున్నా కైలాస్ గౌడ్, ఎంఆర్ఓ యాదగిరి, ఎంపీడీఓలు, వార్డు కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు క్రిస్మస్ను పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ అన్న క్రైస్తవ సోదరులకు ఏర్పాటు చేసినటువంటి ప్రేమ విందు కార్యక్రమంలో మా నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ జెడ్పీసీఓ శ్రీనివాస్ గారు, స్థానిక ఎంఆర్ఓలు, ప్రజాప్రతినిధులు, ఈ నియోజకవర్గంలో ఉండేటువంటి పాస్టర్లు, క్రైస్తవ సోదరులందరూ పాల్గొనడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు క్రైస్తవ సోదరుల పట్ల, క్రిస్టియన్స్ పట్ల ఒక ప్రేమాభిమానంతో పాటుగా వారిని కాపాడుకొని రక్షించుకునేటువంటి బాధ్యత కూడా ప్రభుత్వాన్ని అని చెప్పేసి భావించి వారికి అన్ని విధాలుగా ప్రభుత్వం అండదండగా తోడునీడగా ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారి సందేశాన్ని కూడా మేము వారికి వినిపించడం జరిగింది. క్రైస్తవ సోదరులందరూ కూడా ముఖ్యమంత్రి గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 10 కాలాల పాటు సుభిక్షంగా ఉండాలని చెప్పేసి వాళ్ళు యేసు ప్రభును ప్రార్థించడం, ముఖ్యమంత్రి గారికి క్రైస్తవ సోదరుల యొక్క ఆశీర్వాదం, ఆశీస్సులు నిండుగా ఉంటాయని మేము భావిస్తున్నాం.